Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మక్తల్ గ్రామం నుంచి రైతు నరసింహులు గారు అమ్మకానికి పెట్టారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,65,000 ఫ్రెండ్స్, మరి 1,65,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి 12 నెలల ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు. మరి వీటికి పని విషయానికి వస్తే ప్రస్తుతానికి కాడి మాత్రం అయితే మోస్తున్నాయని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9640752236 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు నరసింహులు గారు మీకు అందుబాటులో ఉంటారు. 9640752236 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు నరసింహులు గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క పాలపల్ల కోడెలు 12 నెలల పాలపల్ల కోడెలు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అదేవిధంగా మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.